పోతనలు అనుశక్తి పరీక్షల దగ్గర నుంచి వెడల్పు ప్రతి గ్రామానికి రహదారులను నిర్మించడానికి ప్రధానమంత్రి జ్ఞాన్స్లే కోరించి సోట్న జతి సోట్న జెంద్రపతి పేరుతో దేశమంతా హైవేల నిర్మాణం నుంచి ఆలయతక టెలికమ్ ప్రవాన్ని కూడా తీసుకొని వర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చారు మనోన దేశమే స్వరోపణం ఏ गठबंधन वाली सरकार था पूरा कार्यकाल सफलता पूर्वक पूरा करके सिद्ध कर दिया कि जब उद्देश्य राष्ट्र की प्रगति और उत्थान हो तो बहुत सारे दल मिलकर एक సేవా అభివృద్ధి ఒక ప్రాతిపదికగా ఒక అద్భుతమైనంచారు దాని కారణంగా సమాజంలో అట్టడుగుల వారి జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమాన్ని జీవన ప్రమాణాలను పెంచే ప్రయత్నాన్ని చేశారు ప్రేరణ శ్రీ నరేంద్ర మోదీజీ నేతృత్వమే ఎన్డిఏ గి సత భారత్ సమృద్ధ సీ బానికి దిశావిస్మరణీయ కార్యక్రహ్

भारत को आत्मनिर्भर के भारत के सपनों को साकार करने की दिशा में ठोस कदम उठाए जा रहे हैं स्टार्टअप स्टार्टअप इंडिया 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 लोकल स्किल के माध्यम से भारत आज दुनिया का तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम खड़ा करने वाला बन चुका है स्टार्टअप इंडिया और जिसको जरिए ये तो तुम्हारा हो रहा है और जिसको अनेक निर्णयल कारनगा निर्णायक क्षेत्रीय कारनगा 13 समस्या लिखितम 13 स्तर में पुनर्जीवित हो पुन भारत देश आर्थिक व्यवस्था इवाल अति कोटी समयलोने प्रपंचमलोने 4 अति आर्थिक व्यवस्था का रूपांतरण गति है साथ ही भारत विश्व के बड़े-बड़े निवेशकों के लिए एक बड़ा मैन्युफैक्चरिंग हब बनता जा रहा है Amazon Apple Microsoft जैसी बड़ी-बड़ी कंपनी एमएनसी कंपनियां नहीं है अंतरराष्ट्रीय स्तर पर नेतृत्वला एक పెద్ద तयारी केंद्र का तयार होतంది. தான் காரணങ്ങനെ ആപ്പിൾ గానీ അമേസൺ గానీ లేదോ മൈക്രോസോഫ്റ്റ് లాంటి ദിക്കര മൾട്ടിനാഷണൽ കമ്പനികൾ കൂടാതെ భారతదేశంలో వారి కార్యాలయాలను స్థాపించి ಕಾರ್ಯකරపాలని సక్రస సాగిస్తున్నారు. ആ દુનિયા કે અમેરિકા اور یورپ کے جیسے દેશ بھی بھارت की प्रगति को देखकर अदन্বিত है कि भारत की एक सब्जी की दुकान चलाने वाली महिला भी యూపీఐకి జరిగే మొబైల్స్ పేమెంట్ అభివృద్ధి చెందిన అమెరికా యూరోప్ దేశాలు కూడా భారత్ భారత్ లో కొనసాగుతున్న అభివృద్ధిని ఆచర్త చేతులే చూస్తున్నారు భారత్ లో చిన్న అంగడిలో దుకాణంలో ఉంటున్న ఒక మహిళ తన అమ్ముతున్న సరుకుని ఈ కొట్టున కొట్టున్న వాళ్ళ దగ్గర యూపీఐ ద్వారా మొబైల్ ద్వారా ఆర్థిక లేవా దావాదేవని నడుపుతున్న విధానం చూసి ప్రపంచ माननीय प्रधानमंत्री जी के नेतृत्व में जिस प्रकार से भारत चंद्रयान थ्री आदित्य एल गगनयान जैसी अनेक अभियानों को सफलतापूर्वक पूरा कर रहा है वहीं स्वदेशी कोरोना रोधी वैक्सीन का निर्माण करके कोविड जैसे वैश्विक संकट से भी देश को उबारने का, का काम मोदी जी के नेतृत्व में हो रहा है सांकेतिक रंग में वैज्ञानिक रंग में देश में अद्भुत प्रगति साधि अभी चंद्रयान मूड మనం ఆకాశాలు అంతరిక్షంలోకి పంపడం కావచ్చు అదేవిధంగా కరోనా మహమ్మారి మనల్ని వేధిస్తున్న సమయంలో స్వదేశీయంగానే ఒక వ్యాక్సిన్ తయారు చేసి దానికి ఉచితంగా దేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని అందించి అందరి ప్రాణాల్ని ఒక కుటుంబ పెద్దగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కాపాడేస్తారు ఆ భారత్ ఇష్టంది విశ్వస్త్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం పూరా విశ్వ అసెంబ్లీ మౌలిక సదుపాయాల కల్పన మీద దేశంలో పెట్టుబడు పెడుతున్న విధానాలు చూసి మౌలిక సదుపాయాలు పెడుతున్న ప్రత్యేక శక్తులు చూసి ప్రపంచ దేశాలన్నీ విస్తూ పూతున్నాయి ఆర్ విశ్వత్రి ఎక్స్ప్రెస్ వే రింగ్ రోడ్స్ హైవేటెడ్ రోడ్స్ ప్రయోజనం భారత్ పేచాన్ మంచుకి ఇవాళ భారతదేశంలో నిర్మాతమైన హైవోలు కానీ

દોબા યે એક ઉદાહરણ હૈ યહાં પર વાહ જેતું ના મેન મહારાણા પુડકર પ્રધાનમંત્રી તરફ ચીન એરપોર્ટ રાદાંત આંતરરાષ્ટ્રીય વિમાનસરેજ કરા અદે વિધંગા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજી મેન બોજલ સુધીર રીડ ગાલે કોલાનંદ ગાને નિયલ કોરકમ કલાસ્થલો બેટાનની વાહ મેન તેલ જેસુંના આજ આગડી મોદીજી કે દેકતમે ભારત કા સનાત સનાપન કા જયઘોષ બી ચારો દિશાઓ મે ગુંજ રહા હૈ उत्तुंग से मेरा सनातन धर्माने को आज वाला परिरक्षित प्रयत्न नरेंद्र मोदी గారి నాయకత్వంలో అప్తుతంగా జరుగుతును ఛాయా అయోధ్యమే అయోధ్యజీమే భర్మాన్ శ్రీ రామచంద్రజీ కా మందిర్ కా నిర్మాణం హోనా హో కాసీ విశ్వనాథ కారిడార్ కా నిర్మాణం హోనా హో ఉజ్జైన్ మే మహాకాల్ లోక కా నిర్మాణం హోనా హో యా దేవభూమి ఉత్తరాఖండ్ దాసే మే ఆయా హో बद्रीनाथ కా కేదార్నాథ్ మే మాస్టర్ ప్లాన్ ఔర్ నవ నిర్మాణం కా కామ్ హోనా హో హరి ఇశరా మహాకాల ఆలయ అభివృద్ధి కూడా జరుగుతుంది అదేవిధంగా దేవభూమిగా పరిగణంపబడే ఉత్తరాఖండ్ లో కూడా కేదార్నాథ్ బీనాథ్ మాస్టర్ ప్లాన్ చేస్తున్నాం రాబోయే రోజుల్లో అవి కూడా అద్భుతమైన ఆలయాలు తీర్చిబిద్దపడతాయి ధార్మిక్ భావనకు మహత్వమైన వారసత్వ మన

తీసుకోవడం జరిగింది కాశ్మీర్ రద్దు చేయడం తీసుకురావడం నాయకత్వంలో జరుగుతున్న ఈ చారిత్రాత్మక నిర్ణయాలన్నీ శ్రేష్టమైన భారతం నిర్మాణం దిశగా మన దేశాన్ని నడిపిస్తాయి అయ్యో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఆ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు జీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ జీ నేతృత్వ రాజ్యమే నరేంద్ర మోడీ గారి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ప్రజల సంక్షేమం పట్ల ప్రజల అభివృద్ధి పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు ఆ జన్ ధ్వన్ యోజన ఉజ్వల యోజన రాసన్ యోజన చేసి అనేక కళ్యాణ भाइयों बहनों यदि मैं आंध्र प्रदेश की बात करूं, तो यहाँ भी आज बड़े पैमाने पर महत्वपूर्ण परियोजनाओं पर काम हो रहा है आंध्र परियोजना आठ नए बंदरगाह आधारित औद्योगिक शहर गूगल डेटा सेंटर भारत इलेक्ट्रॉनिक लिमिटेड की नाइट फैक्ट्री सेमी इकाई और गेर परियोजना जैसी बृहत परियोजनाओं के माध्यम से विकास que me... सारे स्वदेशी रक्षा प्रणालियों का सटीकता का प्रमाण पूरे विश्व को उसके सामने लाकर रख दिया है। नक्शे रखकर बोले नेत्र बोलीये नेत्र तो जो आपने बनाया है तो आपके दोस्तों ना इवाला रक्षण उत्पत्ति लाना उत्पत्ति ये धुमक ये तुझे पच्चीस लेके लेक मत ये सुना बैठ इसी कड़ी में हाल ही में स्थापित हुई माइंड विजन फैक्ट्री भी आंध्र प्रदेश में सशस्त्र बलों के लिए एक अत्याधुनिक इलेक्ट्रो ऑप्टिकल सिस्टम तैयार करने के साथ भारत को रक्षा के क्षेत्र में आत्मनिर्भर बनाने में महत्वपूर्ण तो भूमिका अपनी निभा रही है। अच्छा राज्यम लो मनाली लोग का आत्मनिर्भर तो बारबार बुला तो तैयार किया जाता होंगे आज तिरुपति में भी डबल इंजीनियरिंग सरकार के द्वारा विकास के अने को ऐतिहासिक कार्य किए जा रहे हैं इकेन राज्यम लो एनडीए प्रपोज़ तालुमर वाला अब उन्हें अत्यंत तेजगंगा ते दमित इंजीनियर सरकार का निर्माण मॉडर्न तो बनाना हो आईआईटी, आई टी यूनियन क्यूनिटी इंस्टीट्यूट की सौगात हो या सोलह सौ करोड़ रुपए से अधिक की लागत की स्मार्ट सिटी परियोजना

డెవలప్మెంట్ గోల్స్ దేశంలో ఉంటున్న అన్ని రాష్ట్రాల కన్నా అత్యంత గణనీయంగా సత్ఫలితాన్ని రాష్ట్రంలో చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్ రాష్ట్రం వై స్టార్ట్అప్

हमने लैंड हात पर कड़ी कार्रवाई करते हुए प्रदेश के अंदर दस हजार से भी ज्यादा एकड़ जमीन को लैंड देहातियों से मुक्त कराकर यह ये संदेश दिया है कि देवभूमि के किसी भी प्रकार का अतिक्रमण देवभूमि में बर्दाश्त नहीं किया जाएगा उत्तराखंड राष्ट्र ये लैंड भू आक्रमण पार पड़ने वाले वहां

सुशासन यात्रा में सहयोगी बनने का आह्वान किया जा रहा है मैं भी आप सबसे आह्वान करता हूँ कि आप सुशासन यात्रा के सहयात्री बनकर आदमी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के स्वदेशी अपनाओ देश को आत्मनिर्भर बनाओ के संकल्प को जन जन तक पहुंचाने में अपना योगदान दें मित्र अंदर की चिन्ह मन इवा सुब्रमण्य यात्रा पेड़ तो जो तो यात्रो मेरे अंदर सभी के इसमें सहयोग और विश्वास के लिए हृदय से आप सबका आभार व्यक्त करता हूं तथा हमारे प्रेरणा स्रोत श्रद्धेय अटल बिहारी वाजपेयी जी को सादर नमन करते हुए अपनी वाणी को विराम देता हूं धन्यवाद ई సందర్భంగా మీ అందరికీ మీ ప్రేమకి అభిమానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ अटल बिहारी वाजपेयी గారి శతజీవిత సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని వారికి నా వంతు మరొక్కసారి స్మరించుకుంటూ వారి స్మృతికి గరవాయనివలు ಅರ್పిస్తున్నాను సభ్యులుగా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అందరికి కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చిన్న విగ్రహం అందరిని కూడా సత్కరిస్తారు ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చిత్రపటాన్ని మీరందరూ వెనక్కి రావాలి సభ్యులు మరియు సుజీల్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులు మరియు